మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఎస్, గమనించారా? యోసేపు భక్తుడు అంటాడు, మీరు నన్ను నాకు కీడు చేయ తలపెట్టారు, నాకు చెడు చేయ తలపెట్టారు, నన్ను నాశనం చేయాలనుకున్నారు. మరొక మాటలో పచ్చిగా చెప్పాలంటే మీరు నన్ను తొక్కేయాలనుకున్నారు. కానీ నా దేవుడు ఆ కీడును మేలు కొరకై ఉంచాడు. ఆ కీడును కూడా మేలుగా చేసి ఈ దినాన ఇన్ని లక్షల మందికి ఆశీర్వాదకరముగా, లేకుంటే ఒక పోషించేటువంటి ఆ ఆధిక్యతని ఇచ్చాడన్నటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది నేను గమనించింది, మన జీవితంలో కూడా మనకు తెలియని రీతిలో మనల్ని కీ మన జీవితంలో కీడు చేయడానికే, మన జీవితంలో మనల్ని పతనం చేయడానికే, మన జీవితాల్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకొని కొద్దిమంది పని చేస్తున్నారేమో. అన్నిటికీ మించి ఈ లోకమందు దుష్టుడనేవాడు మన జీవితాలను పాడు చేయడమే లక్ష్యం, మన జీవితాల్ని నాశనం చేయడమే లక్ష్యంగా పెట్టుకొని పని చేస్తున్నాడేమో. అయితే ప్రియులరా, వీటన్నిటి వెనుకల కూడా మనం క్రీస్తు యేసు యొక్క మహిమను చూడగలం. ఎందుకంటే యోసేపు భక్తుని జీవితంలో వారి అన్నలు కీడు చేయ తలంచారేమో కానీ దేవుడు ఆ కీడును మేలు చేయ ఇష్టపడ్డాడు, మేలు చేశాడు కూడా. ఆ రకంగా దేవుడు తన యొక్క మహిమను, మహత్యాన్ని ఆ భక్తుని జీవితంలో బయలుపరచు.